హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి వర్క్ శారీస్ అండి. కాస్ట్ కొంచెం ఉన్నాయి, అవి క్లియరెన్స్ సేల్ పెట్టేస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి, ఓకేనా? ఈ శారీస్ అన్నీ కూడా మనం లెవెన్ హండ్రెడ్ థౌజండ్ అలా అమ్మిన శారీస్ అండి. ఈరోజు సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇంత మంచి అవకాశం అసలు మిస్ చేసుకోవద్దు. నిజంగా చెప్తున్నా, నేను సెవెన్ ఫిఫ్టీ కొనలేదండి శారీస్, కానీ కొంచెమే ఉన్నాయి. అదిగాక పండుగ వస్తున్నాయి కదా, ఎవరన్నా అవకాశం ఉంటే కొనుక్కుంటారు కదా అన్న ఆలోచనతో నేను ఇంత తక్కువ పెడుతున్నాను. ఇదంతా కూడా వర్క్ చాలా బాగుంది. ఇది వచ్చేసరికి గ్లిటరు, ఈ గ్లిటర్ కూడా పోదు. మంచి ఐస్ బ్లూ, స్కై బ్లూ లాగా ఉంది, చాలా బాగుంది. కిందంతా కూడా ఇట్లా స్టైల్ ఆఫ్ బార్డర్ ఇచ్చాడు, చక్కగా బాగుందండి, కట్ వర్క్ బార్డర్ లాగా. ఓకేనా? క్లియరెన్స్ సేల్ అండి ఇవి. ఇంత బడ్జెట్ తక్కువలో ఈ శారీస్ మీరు ఎక్కడ తిరిగినా కూడా రానే రాదు, నిజం చెప్తున్నా. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. దీనికి ఇదే బ్లౌజ్ ఇచ్చాడు, మీరు ఇంకా ఆపోజిట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది, లేదు ఇదే బ్లౌజ్ అయినా బాగుందండి. ఓకేనా? ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, ఏపీ తెలంగాణకైతే సిక్స్టీ రూపీస్ మ్యామ్, బెంగళూరు చెన్నైకి అయితే హండ్రెడ్ రూపీస్ మ్యామ్. ఓకేనా? ఆ షిప్పింగ్ కూడా ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఇది వచ్చేసరికి మెహందీ గ్రీను, ఇదంతా థ్రెడ్ వర్క్. శారీ అయితే చాలా బాగుంది. ఎన్ని శారీస్ అమ్మేమోనండి ఇందులో అయితే మేము యాక్చువల్గా అయితే కొంచెమే ఉన్నాయండి ఇవి. క్లియరెన్స్ సేల్ ఇవాళ ఇవాళకి అయిపించేయాలి అన్న ఆలోచనతో నేను ఇవాళ క్లియర్ సేల్ పెడుతున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఓన్లీ ఈ శారీస్ మేము ఓపెన్ చేసి చూపిస్తుంది ఎందుకు అంటే బ్లౌజ్ దీంట్లో రన్నింగ్ ఇచ్చేసాడు. ఇదంతా కూడా ఇలాగే వర్క్ వస్తుంది. ఇది వచ్చి స్పేస్ సిల్క్ అండి, ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది, చాలా బాగుంది. ఓకేనా? ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. శారీ మొత్తం కూడా ఇలా కుందన్స్ వచ్చాయండి. మంచి స్కై బ్లూ, స్కై బ్లూలో కూడా ఇది ఒక ప్యాటర్న్ అండి, బాగుంది, గడిలాగా వచ్చింది. శారీ క్లాత్ బాగుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది లైట్ కలర్ అండి, చాలా బాగుంటుంది, ఎవరికైనా సెట్ అయ్యిద్ది అనమాట. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, బ్లౌజ్ అయితే ఇలాగే ఇచ్చేసాడు. క్వాలిటీ అయితే చాలా స్మూత్ ఉంది. అసలు ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్ ఉందండి. ఏడు వందల యాభై రూపాయలు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ప్లస్ అందరికీ సెట్ అయ్యే కలర్స్ అండి ఇవన్నీ కూడా. లైట్ కలర్స్ ఎవరికైనా సెట్ అవుతుంది కదా. ఇదంతా కూడా మగ్గం వర్క్ అండి. ఓకే, లేసు, ఈ లేస్ కొంటేనే చాలా అవుతుందండి. ఓకేనా?
సూపర్ ఉందండి శారీ. మంచి శనగపిండి కలరు. శారీ మొత్తం కూడా ఇలా కుందన్స్తో వర్క్ వచ్చింది. ఓకే, బాగుందండి శారీ అయితే, నిజంగా చాలా బాగుంది. ఇది బ్లౌజ్లో లేసు హ్యాండ్స్కి ఇచ్చాడండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. లెవెన్ హండ్రెడ్ అమ్మినాయండి, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ పెట్టానండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే తొందరగా బుక్ చేసుకోండి. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి, ఇంత హెవీ వర్క్ ఉందో. ఓకే, చాలా బాగున్నాయి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. చాలా బాగుంది ప్రైజు, రేటు బాగుంది, క్లాత్ బాగుంది, వర్క్ బాగుంది, కలరు బాగుంది, అన్నీ బాగున్నాయండి. ఇది ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఓకే, శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుందండి. శారీ ఏం రఫ్గా లేదండి, గుచ్చుకోదు. ఓకే, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది బ్లౌజ్. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైను. నేను ఇందాక చూపించిన స్కై బ్లూ వేరు, ఈ బ్లూ వేరు. ఇదంతా కూడా వర్క్ వస్తుందండి, చాలా బాగుంది. కట్ వర్క్తో ఇచ్చాడు ఫినిషింగు, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. ఇవి డ్యామేజ్ ఏమీ కాదు, మాకు మిక్స్లో వచ్చాయండి, ఫ్రెష్ మిక్స్లు ఇవి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి.
హ్మ్.
సేమే కదా,
హ్మ్. ఆహా! మారింది.
ఇది సిల్వరు, అది గోల్డ్.
హ్మ్. ఫ్లవర్స్ కూడా మారింది.
ఇదంతా కూడా మగ్గం వర్కేనండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా స్టోన్స్తో వచ్చాయి. బాగుంది, బోర్డర్ కూడా బాగుంది. ఇదేమో వర్కేనండి, లేస్ లాగా ఇచ్చాడు, పైపింగ్ ఇచ్చాడు, చాలా బాగుంది. మంచి పచ్చకి మెరూన్ కలరు బ్లౌజ్ ఇస్తాడు. సూపర్ ఉందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఇది శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదండి కలర్, ఒరిజినల్ కలర్ అయితే ఇది.
మంచి పర్పుల్ కలర్ అండి, సూపర్ ఉందండి శారీ. లైట్ వంగ పువ్వు రంగు, సూపర్ ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. శారీ అయితే మంచి గుడ్ గుడ్లా ఉంది, చాలా బాగుంది. ఇట్లా వర్క్ వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. సెవెన్ ఫిఫ్టీ అండి, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, నిజం చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. చూ ఈ శారీ చూసారా? ఇది మెరూన్ కాదండి, వైన్ కలర్లో మంచి కలరు, సూపర్ ఉంది శారీ. పళ్ళు ఇలా స్టైల్ ఆఫ్ బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుంది. సెవెన్ డబల్ నైన్ అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఒక్కటే సెవెన్ డబల్ నైన్ పెడతానండి. ఎందుకు అంటే వీడియోలో ఒకటి హైలైట్ అవుతుంది, ఆ హైలైట్ అయిందే ఒక వంద మంది పెడతారు. ఓకే, దానికి ఇష్టమైన వాళ్ళే తీసుకుంటారండి. ఇది బ్లౌజు చాలా బాగుంది. ఏడు వందల తొంభై తొమ్మిది అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఈ కలర్ వచ్చేసరికి మంచి మెరూన్ అండి. ఈ మీకు ఫోన్లో కరెక్ట్గా కనపడట్లేదండి. దీని కలర్ విడిగా అయితే ఎక్సలెంట్ అండి, నిజం చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ ఉంది. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. బాగుందండి చీర, నిజంగా చాలా బాగుంది. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి సన్న బుట్టీస్ ఇచ్చాడు బ్లౌజ్కి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది మంచి శనగపిండి కలర్లో ఇదొక కలర్, గోల్డ్ కలర్లా ఉంటుంది. ఇదండి ఇట్లా మెరూన్ కలర్తో మనకి థ్రెడ్ వర్క్తో కట్ వర్క్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా అలాగే వచ్చిందండి. బాగుంది కదా చీర, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? బ్లౌజ్ రన్నింగ్లో ఇచ్చాడండి. సెవెన్ ఫిఫ్టీ అండి, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ. బార్డర్ వచ్చేసరికి కట్ వర్క్ బార్డర్ ఇచ్చాడు, బాగుందండి. దీనికి ఇంకా మెరూన్ కలర్ బ్లౌజ్ వేస్తే ఎక్సలెంట్ ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. ఇది స్పేస్ సిల్కే, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది. కింద బార్డర్ వచ్చేసరికి మొత్తం సిల్వర్తో వచ్చిందండి. సూపర్ ఉందండి కలరు, రాణి కలరు, మంచి రాణి కలర్ అండి. ఇది మీకు ఫోన్లో రెడ్ లాగా కనబడుతుంది కదా, మెరూన్ లాగా కాదండి, మంచి రాణి కలరు. అదే కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. కానీ మనం దీన్ని సిల్వర్ కలర్తో బ్లౌజ్ సెట్ చేసుకుంటే భలే ఉంటుందండి, నిజంగా ఎక్సలెంట్ ఉంటుంది. ఏడు వందల యాభై ప్లెయిన్ శారీ అమ్మాం కదండి ఆరు వందల యాభై రూపాయలకి. ఇప్పుడు ఇంతవరకుతో కూడా మనకి ఏడు వందల యాభైకి ఇస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇదంతా కూడా వర్కేనండి. ఓకేనా? బాగుంది కదా చీర, నిజంగా చాలా బాగుంది. ఇది జిమ్మిచ్ సిల్క్ అండి. ఇందా చూపించింది స్పేస్ సిల్క్, ఇది జిమ్మిచ్ బ్లౌజ్. బాగుంది కదా. నేను ఇందా చూపించింది సిల్వర్ కలర్ కదండి. ఇది వచ్చేసరికి సిల్వర్ గోల్డ్ రెండు కలిసి వర్క్ అండి. ఇదంతా కూడా మనకి స్టోన్ చెమ్ చేత్తో హ్యాండ్ వర్క్ చేసిందేనండి ఇది. ఓకే, మంచి గ్రీను, ఇలా స్టెల్లప్ బార్డర్ ఇచ్చాడు, బాగుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. నేను మళ్ళీ చూపిస్తాను స్ట్రైట్గా. ఇదిగోండి, ఇది పళ్ళు, బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది కట్ వర్క్. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది మీకు. చాలా బాగుందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇదండి బ్లౌజ్ దీనికి. ఓకే, ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. అసలు మిస్ చేసుకోవద్దు, మంచి కలర్స్ అండి. ఉన్నాయి కూడా కొంచెమే ఉన్నాయి కదా, వెంటనే బుక్ చేసుకోండి. సెవెన్ ఫిఫ్టీకి వచ్చే పీసెస్ కానే కాదు ఇవి. ఓకేనా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది, బాగుంది. దీనికి ఫస్ట్ హైలైట్ ఏంటంటే అదేంటి sky blue colour, navy blue blouse ఇచ్చాడు. అది దీనికి హైలైట్ అండి. అసలు ఈ బ్లౌజ్ వేసుకుంటే ఈ శారీ కట్టినప్పుడు ఎక్సలెంట్ ఉంటుందండి, నిజంగా కాంబినేషన్ ఎక్సలెంట్. ఏడు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది స్పేస్ సిల్క్ కాదు, ఇది ఇదేంటి జిమ్మిచ్లోనే డిజైన్ వచ్చింది. మనకి ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది దీనికి కూడా. శారీ మొత్తం కూడా ఇలా లేస్ ఇస్తాడు. ఓకే, ఫోర్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఆంధ్ర తెలంగాణకి సిక్స్టీ రూపీస్ మ్యామ్, చెన్నైకి బెంగళూరుకి హండ్రెడ్ రూపీస్ అండి. బాగుంది కదా. ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా?
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. మంచి స్పేస్ సిల్క్ మీద మనకి సిమెంట్ కలర్తో ఇచ్చాడు. బాగుంది. కలర్ అంతా సిల్వర్ లాగా వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్లో ఇచ్చాడండి. నాలుగు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. దీనికి ఒకటే ప్రైస్ పెడుతున్నా, నాలుగు వందల యాభై రూపాయలు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. కలర్ అయితే ఎక్సలెంట్ అబ్బా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి, అసలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నిజంగా చాలా బాగుంది. మంచి మెరూన్ అండి. ఓకే, బ్లౌజ్ హైలైట్ అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, ఖచ్చితంగా షిప్పింగ్ వేయాల్సి వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి నిండు ఇది ఒక రకమైన కలర్ అండి. ఇదే కలర్ పైకి వచ్చేసరికి లైట్ వస్తుంది, బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. జిమ్మిచ్చండి, ఇది కూడా మొత్తం స్టోన్ వర్కే, స్టోన్ లేసు. లేసే ఫైవ్ హండ్రెడ్ అండి, ఓన్లీ లేసే ఫైవ్ హండ్రెడ్. మా దగ్గర ఉంది లేస్ అమ్మే దాంట్లో ఫైవ్ హండ్రెడ్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. లేస్ కాదు శారీ. ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్ అండి. బాగుంది కదా, లైట్ స్కై బ్లూ, చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకే, నాలుగు వందల తొంభై తొమ్మిది అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you అండి. ఉన్నాను.